హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మా breakfast వచ్చేసి దోశ, అలాగే ఎర్ర చట్నీ. ఇది ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. నేను కూడా వేరే ఛానల్లో చూసి ఈరోజు చేశాను అన్నమాట. టేస్ట్ ఎలా వస్తుందా అని అనుకుంటూ అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఏం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఒక 7-8 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని, అలాగే ఒక స్పూను సాయిపప్పు, అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఇంకా ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి, కొంచెం చింతపండు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇంకా అంతే అండి. దీంట్లో సరిపడంత సాల్ట్ వేసుకొని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా అయితే చట్నీ రెడీ చేసుకోవాలి. దాన్ని మనం పోపైనా పెట్టుకోవచ్చు, లేదా అలాగైనా తినేసేయవచ్చండి. ఇంకా నేనైతే దోశలు ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. ఈ దోశలు కూడా నేను మామూలుగా రైస్ కాకుండా ఓన్లీ మినపప్పు ఒకటే నానబెట్టి అందులో మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదైతే కడిగేసి 2 సార్లు కలిపేసి కొంచెం అంత బియ్యం పిండి అయితే కలిపి దోశలు అయితే వేసానండి. ఇలా వేసుకుంటే దోశలు మనకి చాలా క్రిస్పీగా బాగుంటాయి. ఒకసారి ఎప్పుడన్నా మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి, ఇదైతే మా breakfast. మీరేం తిన్నారు breakfast కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూసేసేయండి. చూడండి మా వాళ్ళు ఎలా తింటున్నారో చాలా ఇష్టంగా. 2 దోశలు తినేవాళ్ళు ఇవాళ 3-4 దోశలు తిన్నారన్నమాట, అడిగి మరీ వేయించుకొని. ఓకే అండి, బాయ్.